శ్రీ గరుడపురాణము రెండవ భాగము. గరుత్మంతుని గర్వభంగము. ఒకప్పుడు గరుత్మంతునికి తాను మహాబలవంతుడనని గర్వము కలిగెను. తాను తక్కువవాడా? గజకచ్చపులను చెరియొక కాలితో పట్టుకొని కొన్ని యోజనముల దూరము ఎగురుట, అంతమంది రక్షకులను గెలిచి దేవలోకముననున్న అమృతమును తెచ్చుట, ఇంద్రుని వజ్రాయుధమునకు బెదరకుండుట సామాన్య విషయములా ఇవన్నీ? సకల బ్రహ్మాండ భాండములను తన కడుపులో పెట్టుకున్న ఆ శ్రీ మహావిష్ణువునే అనాయాసముగా వహించుచు లోకములన్నీయు తిరుగుచున్న తన కంటే బలవంతుడు ఈ చతుర్దశ భువనముల్లో ఇంకెవరున్నారని గర్వపడసాగాను. దానితో అందరినీ కొంత చులకనగా చూచుచు ప్రవర్తింపవచ్చును. ఇది నారాయణ దృష్టిలో పడినది. ఇతనికెట్లైనను గర్వభంగము చేయవలనని సంకల్పించెను. ఒకనాడు నారదాది మునులు శ్రీపతిని దర్శించుటకే వచ్చిరి. విష్ణుమూర్తి వారితో మాట్లాడుచూ అలవోకగా ప్రక్కనున్న గరుడునిపై చేయి వేసెను. మునులతో మాధవుని సంభాషణ సాగుచుండెను. గరుడునికి విష్ణుమూర్తి చేయి భరింపలేనంత బరువుగా నుండెను. ప్రాణములు కడబట్టుచుండెను. సంభాషణ ఎంతసేపు సాగినదో కాని గరుత్మంతుడు ఈ లోపున ప్రాణవశిష్ఠుడయ్యెను. ఎప్పటికో మునులు సెలవు తీసుకుని వెళ్ళిరి. శ్రీహరి అప్పుడు ఆ చేయిని గరుడుని మీద నుంచి తీసెను. గరుత్మంతుడు అప్పటికే సొమ్మసిల్లి పడిపోయెను. శ్రీహరి అతనిని మృదువుగా స్పృశించెను. గరుడుడా స్పర్శతో తేరుకొని విష్ణుమూర్తి పాదములపై పడి, ఓ పురాణ పురుషుడా, మహాపురుషుడా, నీకన్నా సృష్టిలో అధికులెవ్వరునూ లేరు. ఈ పరమార్థమును గ్రహింపలేక గర్వాంధుడనైన నేను సరియైన పాఠమును చెప్పితివి. ఈ అపరాధమును మన్నింపుమని వేడుకొనెను. శ్రీహరి ప్రసన్నుడయ్యెను. నవగ్రహములు రత్నములు. సూర్యాది నవగ్రహములకును తొమ్మిది విధములైన రత్నములు నిర్దేశింపబడినవి. ఆకాశములోనున్న ఈ గ్రహములు కాంతులు సరిగ్గా మనపై ప్రసరింపకపోవచ్చును. ఆ కాంతులు మన శరీరంపై పడినచో అనేక అనారోగ్యములు తొలగొటియే కాక ఆయా గ్రహములు విషమ స్థానములందున్నప్పుడు సత్ఫలితములను, మంచి స్థానములందున్నప్పుడు విశేష ఫలితములను కలిగించును. అందుచేత నవరత్నముల ఉంగరములు ధరించుట నవగ్రహ ప్రీతి కొరకే అని గ్రహింపవలెను. ఆయా గ్రహముల పేర్లు ఈ కింద చెప్పబడినవి. సూర్యుడు పద్మరాగము అంటే కెంపు, చంద్రుడు ముత్యము, అంగారకుడు పగడము, బుధుడు ఆకుపచ్చ, గురుడు పుష్యరాగము అంటే గరుడపచ్చ, శుక్రుడు వజ్రము, శని నీలము అంటే ఇంద్రనీలము, రాహువు గోమేదకము, కేతువు వైఢూర్యము. పంచమహాయజ్ఞములు. యజ ఆరాధనే అను ధాతువు నుండి పుట్టినది యజ్ఞశబ్దము. పృథ్వీలో పుట్టిన ప్రతి మానవుడును ప్రతి దినమును ఈ యజ్ఞములను ఆచరించవలెను. ఈ యజ్ఞములు ఐదు రకాలు. ఒకటి దేవయజ్ఞము, రెండు పితృయజ్ఞము, మూడు భూతయజ్ఞము, నాలుగు మనుష్యయజ్ఞము, ఐదు బ్రహ్మయజ్ఞము. ఇప్పుడు దేవయజ్ఞము గురించి తెలుసుకుందాం.
దీనినే వైశ్యదేవమందురు. గృహస్థులు గార్హపత్యాగ్నిలో దేవతల నుద్దేశించి చేయుదురు. బ్రహ్మచారులైనచో లౌకికమైన అగ్ని లేని అగ్ని కార్యము చేయుదురు. గృహస్థులు చేయునది మాత్రమే వైశ్యదేవము. శూద్రులకు నమస్కారమే దేవయజ్ఞ ఫలము నిచ్చును. పితృయజ్ఞము. ఇది తల్లిదండ్రులు లేనివారు చేయునది. పితృవర్గమును మాతృవర్గమును చెప్పుచు స్వదాకారముతో కాని జలముతో కాని తిలలు కలిపిన జలముతో కాని తర్పణము చేయుటే పితృయజ్ఞము. తండ్రి లేని వానికే తర్పణము చేయు అధికారముండును. తండ్రి జీవించి ఉన్నప్పుడు తల్లి లేని వానికి కూడా తర్పణము చేయు అధికారము లేదని కొందరి మతము. భూతయజ్ఞము. గృహస్థుడు తాను భోజనము చేయుటకు ముందు ఇంటి పరిసరముల్లో తిరుగుచు కాకులకు ఇతర జంతువులకు ఆహారం పెట్టుటయే భూతబలి. ఇది ఎవరైనను భూతదయ గలవారు చేయవచ్చును. మనుష్యయజ్ఞము. ఇంటికి వచ్చిన అతిథులను అభ్యాగతులను సత్కరించి భోజనం పెట్టుట లేదా సామూహిక సమారాధనలు అంటే అన్నదానములు జరిగినప్పుడు యథాశక్తిగా ధనమును కానీ వస్తు సంభారములు కానీ ఇచ్చి సహకరించుట. ఐదు బ్రహ్మయజ్ఞము. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అను నాలుగింటిలో తమ శాఖకు చెందిన వేదభాగమును అధ్యయనం చేయుట లేదా అధ్యయనం చేసిన దానిని పునశ్చరణం చేయుట బ్రహ్మయజ్ఞం అనబడును. శూద్రాది వర్ణముల వారు బ్రహ్మజ్ఞానులైన ఋషులు రచించిన పురాణములను ధర్మశాస్త్రములను చదువుట లేక వినుట బ్రహ్మయజ్ఞమగును. బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ప్రతిదినము ఉదయమునను మధ్యాహ్నమునను సాయంకాలమునను మంత్రయుక్తముగా సంధ్యోపాసనం చేయవలెను. శూద్రాది వర్ణముల వారు ఉదయముననే స్నానము చేసి జగత్కర్మ సాక్షి అయిన సూర్యునకు నమస్కారం చేసి ధ్యానించినచో అది సంధ్యావందనమగును. సాయంకాలం కూడా ఇట్లే చేయవలెను.